Welcome to Sarada channel. Hi friends, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు చేయబోయే వీడియో అనమాట, గుడ్లు కూర చేసుకుంటున్నానండి. గుడ్లు ఉడకబెట్టుకోకుండా మనం కూర తయారు చేసుకుంది చూపిస్తాను అనమాట. గుడ్లు ఉడకబెట్టి టైం వేస్ట్ అవుతుంది కదా, కాసేపు ఇలా చేసుకుందాం. ఇలా చూడండి, ఉడకబెట్టకుండానే మనం గుడ్లు కూర చేసుకుందాం. సరే, ఓకేనా? నేను స్టవ్ ఆన్ చేసుకున్నాను. అలాగే కళాయి పెట్టుకుని ఆయిల్ కూడా వేసుకున్నాను అనమాట. ఇందులో ఉల్లిపాయలు వేసుకుందాం. సన్నంగా ఉల్లిపాయలు ఇలా తరుక్కోవాలన్నమాట. ఒక 3 ఉల్లిపాయలు అండి, పెద్దవైతే 3 ఉల్లిపాయలు, చిన్నవైతే 4 ఉల్లిపాయలు అనమాట. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, త్వరగా వేగుతాయి కదా. కొద్దిగా వేసుకుని ఫ్రై చేసుకుందాం. సరే, మనం ఉల్లిపాయల్లో కొంచెం సాల్ట్ వేసాం కదా, మనకి బేగు మెత్తబడుతుంది అనమాట. ఈ గుడ్లు కూరతో అంటే చాలా చేసుకోవచ్చు. గుడ్లు టమాటా వండుకోవచ్చు అనమాట. గుడ్లు ఫ్రై చేసుకోవచ్చు. అలాగే గుడ్లు నత్తళ్ళు, బంగాళదుంప గుడ్లు, ఎన్నో రకాలుగా చాలా చాలా చేయొచ్చు అనమాట. చూసారు కదా, వేగుతున్నాయి కదా. ఇందులో ఇప్పుడు కొద్దిగా పసుపు వేసేసుకుందాం. పసుపు, కొంచెం కారం, ఉప్పు వేసుకుందాం. చూసారు కదా, మనకి ఉల్లిపాయలు కొంచెం కలర్ మారింది కాబట్టి ఇందులో ఉప్పు, కారం, పసుపు వేసేసుకుంటున్నాను అనమాట. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందామండి. టేస్ట్ కోసం ఉంటే వేయండి, లేదంటే లేదన్నమాట. ఇదండి కొంచెం వేసాను అనమాట. ముందు వేస్తే అడుగు పట్టేస్తుంది అనేసి ఇప్పుడే వేసాను. అలాగే కొద్దిగా గరం మసాలా పౌడర్ కూడా వేసేసుకుందాం. ఇందులో కొంచెం వేసేసుకుందాం. ఇదంతా ఫ్రై చేసేసుకుని చూసారు కదా, కారము, ఉప్పు, పసుపు అంతా ఇందులోనే ఫ్రై అయిపోయింది అనమాట. ఇందులో ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. కొత్తిమీర వేసుకోవాలంటే వేసుకుందాం. కొత్తిమీర కూడా వేసేసుకున్నాను అనమాట. ఇందులో వాటర్ వేసేసుకుందాం. ఇందులో వాటర్ వేసుకుందాం. చూసారు కదా, మనకి ఇది ఒకసారి మరుగు మరిగాక ఉప్పు కారం అంతా చూసేసుకుంటే సరిపోతుంది అనమాట. చూసారు కదా, మరుగుతుంది ఇప్పుడు. చూసారు కదా, వాటర్ అంతా మరుగుతుంది. ఉప్పు, కారం, పసుపు, కొత్తిమీర, ఉల్లిపాయలు, మసాలా పౌడర్ అంతా కలిసి బాగా గుమగుమలాడే టేస్ట్ వస్తుందన్నమాట.
చూసారు కదా, చక్కగా ఉడికిపోయిందనమాట. ఇందులో గుడ్లు వేసుకుందాం. ఈ గుడ్లు తీసి మనం ఇలాగా ఇక్కడికి కట్ చేసుకొని అందులో వేసుకోవడమేనండి. ఇందులో వేసుకోవడమే అనమాట. నేను వీడియో తీస్తున్నాను కాబట్టి చేయలేకపోతున్నాను. నేను కొట్టి అందులో వేస్తాను. చూసారు కదా, ఇలాగ కొట్టి వేసేసుకోవడమేనండి. చూసారు కదా, 4 వేసానండి. అవి కొంచెం ఉడికాక మళ్ళీ కొద్దిగా జరుపుకుందాం. చూసారు కదా, గుడ్లన్నీ కొట్టేసుకుని ఇలాగ వేసుకోవాలండి. ఉడకపెట్టిన అవసరం లేదనమాట. చూసారు కదా, ఇవన్నీ ఉడుకుతున్నాయి. ఇవన్నీ తిరగేసుకుందాం ఒక్కొక్కటి. ఇవన్నీ ఉడుకుతున్నాయి కదా, ఒక్కొక్కటి దీన్ని తిరగేసుకుందాం. చూసారు కదా, చూడండి, ఇలాగా తిరగేసుకోవడం చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. చూసారా, ఇలాగా మనం అన్నిన్ని తిరగవేసుకోవడం అన్నమాట. ఒక్కొక్క గుడ్డుని ఇలాగా తిరగబెట్టుకోవడం. చూసారు కదా, మనకి అలాగే అర డజన్ గుడ్లు మనకి ఇలాగా అయిపోయిందనమాట. ఇలా చేయడం మా నాన్నగారికి చాలా చాలా ఇష్టం అండి. ఇలాగా ఇందులో తీపి వేసుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, బెల్లమైనా వేసుకోవచ్చు అనమాట, పంచదార అయినా వేసుకోవచ్చు అనమాట. టేస్ట్ బట్టి. లేదు మసాలా పౌడర్ వేసుకున్నాం కదా, ఇలాగా బాగుంటుంది అని అనుకుంటే ఇలాగ చేసేసుకున్నా సరే మీ ఇష్టమే. మీకు వేసుకోవాలనిపిస్తే, తీపిగా తినాలనిపిస్తే అలా వేసుకోండి. చూసారు కదా, మన గుడ్లు ఉడకబెట్టి దాన్ని చల్లారబెట్టి ఒలిసి ఇవన్నీ బాధ కాకుండా ఉల్లిపాయలు కట్ చేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, ఇలా చేసుకోవచ్చు అనమాట. అప్పటికప్పుడు ఎవరైనా చుట్టాలు వచ్చినా టకటకమని ఇలాగ చేసేవచ్చు. నేను మాత్రం ఇందులో కొంచెం మాకు ఇష్టం కాబట్టి అండి పంచదార వేసేసుకుంటున్నాను అనమాట. మీకు అక్కర్లేదనుకుంటే మానేవచ్చు అనమాట. మరి కొద్దిగా వేసేసుకుంటాం, మాకు ఎలాగ తీపిగా తినడం ఇష్టమేనండి. చూసారు కదా, చక్కగా దగ్గరికి అయిపోయింది. చూసారు కదా, చక్కగా ఇలాగా తిరగేసుకొని మళ్ళీ చేసుకోవచ్చు. ఏమీ అవ్వదండి, చిన్న పిల్లలు కూడా చేసుకోవచ్చు అన్నమాట. చూసారు కదా, అన్ని గుడ్లు మనకి రెడీ అయిపోయాయి.
ఇంతే సింపుల్గా మనం తయారు చేసుకోవచ్చు అనమాట. ఇందులో బెల్లం వేసుకున్నా, పంచదార వేసుకున్నా, ఏది వేసుకున్నా సరే సూపర్ సూపర్గా ఉంటుంది అనమాట. ఇందులో కొత్తిమీర వేసుకుందాం, ఎలాగ దగ్గర అయిపోతుంది జ్యూస్ అనమాట. పంచదార వేసాను కదా, నేను ముందు కూడా కొంచెం వేసానండి, తర్వాత మీకు చూపించడం కూడా వేసాను. ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే బెల్లం వేసుకుని తినాలనుకున్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇందులో బెల్లం వేసుకున్న మంచిదే, పిల్లలకి ఐరన్ అనమాట ఎక్కువగా ఉంటుంది. బెల్లం వేసి పెట్టండి, తీపిగా తింటారనమాట. ఇలాగైతే మా నాన్నగారు చాలా చాలా ఇష్టం అండి, తీపి ఎక్కువ వేసుకుని ఇలా చేసామనేవారు. ఫస్ట్ నాకేమో తెలిసేది కాదు, తర్వాత తర్వాత ఎలా చేయాలంటే ఇప్పుడు ఇలాగా చేయడం అని చెప్తే మా అక్కగారు అమ్మాయి చెప్పింది. అప్పుడు నేను ఇలా ట్రై చేశాను. మా అమ్మగారు చేసేవారు, నేను చూసేదాన్ని కాదు. కానీ ఒకసారి నాకు గుడ్లు ఉడకబెట్టడమే అనుకున్నాను. ఇలా కూడా చేయమంటే ఏటా అనేసి అనుకోని కొట్టేసేసేది కొట్టేసేది అని అంటే అప్పుడు కూర పోపు అంతా వేసేసుకొని వాటర్ వేసాక అప్పుడు గుడ్లు వేయడం అప్పుడు తెలిసిందనమాట, ఇలాగా చేయాలి అనేసి. తెల్లవారు పిల్లలు క్యారేజ్ కట్టాలనుకోండి, అప్పుడు గబగబా ఇలా చేసామనుకోండి, వాళ్ళకి అటు ఒక పని చేసుకుంటే ఇటు పక్క ఇది అయిపోతుంది అనమాట. అలా తయారు చేసి పెట్టుకున్నారనుకోండి, అలా ఇష్టంగా తింటారనమాట. చూసారు కదా, మనకంతా దగ్గర అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను అనమాట. ఇలాగే డజన్ అయినా చేసుకోవచ్చండి, ఎన్ని గుడ్లైనా ఇలాగా చేసుకోవచ్చు. నేను స్టవ్ ఆఫ్ చేసి ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చూడండి చక్కగా నీట్గా మనకి చూసారు కదా, చక్కగా మనకి చల్లారితే ఇంకా బాగా ఉంటుందండి కూర. ఆయిల్ అంతా పైకి తేలింది చూసారు కదా. నేను 4 తీసుకున్నానండి. ఇదిగోండి, మనం ఇలాగా తీసుకుని చక్కగా ఏమీ అవ్వకుండా ఒక్కొక్క గుడ్డు ఒక్కొక్క విధంగా పెట్టుకోవచ్చు. చూసారు కదా, వీడియో నచ్చినట్టుగైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నా వీడియోని చూడండి, కొంచెం టైం పెంచండి, మీరు అందరూ చూస్తారని ఆశిస్తున్నాను. Bye bye bye.